ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉండే butterfly clips and butterfly rubber bands అయితే మనం ఇంట్లో ఉండే కాటన్ బ్లౌజ్ పీసులతో కానీ మన పాత టాప్స్ కానీ ఎలా ప్రిపేర్ చేసేసుకొని చూసిద్దాం. అయితే కాటన్ క్లాత్ అయితే తీసేసుకున్నా నేను. ఒక క్లాత్ పైన సర్కిల్ అండ్ స్క్వేర్ అయితే గీసేసుకున్నా. ఈ సర్కిల్ షేప్ లాగా ఒక గిన్నెతో అయినా లేకపోతే గాజుతో అయినా గీసేసుకొని కట్ చేసేసుకోవాలి. తర్వాత స్క్వేర్ షేప్ని అయితే ఒక 4 ఇంచులు చుట్టూ 4 ఇంచులు వచ్చేటట్టు అయితే చూసుకొని కొలుసుకొని కట్ చేసేసుకున్నా. ఈ కట్ చేసేసుకున్న తర్వాత ఈ పీసులను అయితే మిషన్ మీద స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మన ఇష్టం చేయి మీద కూడా చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ కొంచెం ఓపెన్గా ఉంటుంది కదా, దీన్ని అయితే రివర్స్ అయితే తీసేసుకోవాలి. ఓపెన్గా ఉన్న దాంట్లో నుండి కొంచెం వదులుకోవాలి కుట్టు వేసుకునేటప్పుడు. తర్వాత ఓపెన్ చేసేసుకొని దీన్ని కూడా క్లోజ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసి ఇవ్వడం వల్ల పిల్లలు అయితే చాలా ఇష్టంగా పెట్టుకుంటారు. మళ్ళీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, పిల్లలకి క్యూట్ క్యూట్గా కనిపిస్తారు. ఇవైతే బయట బజార్లో అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మనం పిల్లలకి డ్రెస్ మ్యాచింగ్ వేసినప్పుడు చాలా అందంగా ఉంటాయి. తర్వాత ఈ రౌండింగ్స్ అయితే ఇలా ఒక సూది దారం అయితే తీసేసుకొని పైకి కిందికి పైకి కిందికి దారం అంటూ అనుకొని తర్వాత ఈ స్క్వేర్ షేప్ని కూడా పైకి కిందికి పైకి కిందికి అనేస్తూ మొత్తం అయిపోయిన తర్వాత ఇలా రౌండింగ్స్ అయితే దారంతో వేసేసి గట్టిగా అయితే కుట్టేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఈ దారం కుట్లు ఏర్పడకుండా ఉండడానికి అయితే ఒక క్లాత్ అయితే తీసేసుకోవాలి. ఒక క్లాత్ తీసేసుకొని దాన్ని ఇలాగ చిన్నగా మర్చుకొని మళ్ళీ వెనక సైడ్ అయితే ఇలా పెట్టేసుకొని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఈ రబ్బర్ బ్యాండ్ అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ సూది దారంతో గట్టిగా కుట్టేసుకున్నారంటే ఒక బటర్ఫ్లై మంచి రబ్బర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా బటర్ఫ్లై రబ్బర్ బ్యాండ్కి రబ్బర్ బ్యాండే కాకుండా క్లిప్స్ కూడా అటాచ్ చేసేసుకొని పిల్లలకి పైన హెయిర్ క్లిప్స్ లాగా వాడుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి. ఇలాగా పిల్లలకి హెయిర్ ఇట్లా హ్యాండ్ కూడా వేసేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి.